హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త చెప్పిందనే చెప్పవచ్చు. కొత్త సంవత్సరంలో పోలీస్ కొలువులు పద్నాలుగు వేల కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. త్వరలో నోటిఫికేషన్ విడుదల. రెండేళ్లుగా నిరుద్యోగుల ఎదురుచూపులు, ఖాళీగా వేలాది కానిస్టేబుల్ పోస్టులు, సిబ్బందిపై పెరిగిన పనిభారమని ఈరోజు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అనేటువంటిది రావడం జరిగింది. మొదటగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ తెలంగాణ నిరుద్యోగులకు పోలీస్ శాఖ శుభవార్త తెలిపింది. త్వరలో పద్నాలుగు వేల కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయనున్నామని డీజీపీ శివధర్ రెడ్డి స్పష్టం చేశారు. దాదాపు రెండేళ్ల నుంచి లక్షలాది మంది నిరుద్యోగులు ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. సుమారు పద్నాలుగు వేల స్టైఫెండరీ క్యాడర్ కానిస్టేబుళ్లతో పాటు ఇతర యూనిఫామ్ సర్వీసుల కానిస్టేబుళ్ల భర్తీకి సంబంధించిన ప్రతిపాదనలు ప్రభుత్వం ముందు ఉన్నాయని ఆయన తెలిపారు. నూతన సంవత్సరం దీనికి సంబంధించిన ప్రకటన జారీ కావచ్చని మంగళవారం డీజీపీ కార్యాలయంలో జరిగిన విలేకరు విలేకరుల సమావేశంలో శివధర్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు మూడుసార్లు మాత్రమే పోలీస్ రిక్రూట్మెంట్ జరిగాయి. రెండు వేల పదహారులో తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై రెండులో పదిహేడు వేల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల అయ్యాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియలో జాప్యం అవుతున్న నేపథ్యంలో నిరుద్యోగుల నుంచి ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడి వచ్చింది. ఈ క్రమంలో ఆ నోటిఫికేషన్ విడుదలవుతుందన్న సమాచారాన్ని డీజీపీ నిర్ధారించారు. పోలీస్ శాఖలో ఏటా జరుగుతున్న పదవీ విరమణల వల్ల సిబ్బంది సంఖ్య తగ్గుముఖం పడుతుంది. మరోవైపు నిర్ణీత వ్యవధిలో కానిస్టేబుళ్ల భర్తీ జరగకపోవడంతో వేలాది పోస్టులు ఖాళీగా ఉన్న ఉంటున్నాయి. మిగిలిన సిబ్బందిపై పనిభారం ఎక్కువ అవుతుంది. ఈ పోస్టులను రెండేళ్లకు ఒకసారి క్రమం తప్పకుండా భర్తీ చేస్తేనే సిబ్బంది సంఖ్య బ్యాలెన్స్ అవుతుందని, ఆలస్యం అయ్యే కొద్దీ మిగిలిన పోస్టులపై పోలీసులపై పని ఒత్తిడి ఎక్కువ అవుతుందని పోలీసు సంఘాల నాయకులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. Next A P SET two thousand twenty five నుంచి ఒక నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగిందండి. ఇక్కడ ఏపీ సెట్కు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేటటువంటిది జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసి మార్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన ఎగ్జామ్ డేట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. కాబట్టి ఎవరైనా ఏపీ సెట్కి అప్లై చేయాలనుకునేటటువంటి అభ్యర్థులు కూడా ఏపీ సెట్కి అప్లై చేసుకోండి. ఈ వీడియోను వీక్షించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you everyone.
Audio Jungle.